విషయాలు దేవుని విషయంలో సరిగా ఉండండి, సేవకుని విషయంలో సరిగా ఉండండి. ఈ రెండు విషయాలలో నమ్మకంగా ఉంటే యేసయ్యతో పాటుండి ఆ రాజులను జయిస్తాం. జయిస్తామా జయించమా? యేసయ్యకి ఎవరు కావాలా? ఇలాంటి వారు కావాలా? ఇలాంటి వాడివి నువ్వే. నిజంగా నువ్వు అలాంటి వాడివే, అలాంటి దానివే. బాధపడకు, అధైర్యపడకు, అవిశ్వాసిగా ఉండకు, నమ్ము. ఈరోజు నువ్వు అలాంటి వాడివి, అలాంటి దానివి గనకనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కానీ మార్చుకోవాలంతే. ఈరోజు మార్చుకుందామా మరి? మనము ఇచ్చే విషయంలో ఎలా ఉందాం? దేవునికి ఇచ్చే విషయంలో ఈ రోజు నుంచి పక్కన పెట్టండి. బలవంతంగా వద్దు, సనగొద్దు, పిసినితనంగా వద్దు, ఉత్సాహంగా ఇవ్వండి. ఉత్సాహంగా ఇస్తే ఆకాశపు వాకిళ్లను విప్పడా? దాన్ని బాగా తీసి పక్కన పెట్టామంటే దాన్ని ముట్టొద్దు. ఇక దేవునికి ఇచ్చే విషయంలో కరెక్ట్గా ఉండాలి. రెండవది, దేవుని పని చేసే విషయంలో కరెక్ట్గా ఉండండి.